ఎగువన భారీగా కురిసిన వర్షానికి కోసిగిలో పొంగిన చేప వంక. ఇబ్బందులు పడిన ప్రజలు, పట్టించుకోని సంబంధిత అధికారులు. కర్నూలు జిల్లా కోసిగితో పాటు ఎగువనున్న ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురవడంతో సోమవారం కోసిగిలో హల్వీ రోడ్డులో వీరసేవ కాంప్లెక్స్ వద్ద చేపవంక పొంగి పొర్లింది. దీంతో 2 గంటల సేపు రాకపోకలు నిలిచిపోయాయి. అయితే సాయంత్రం సమయంలో వర్షం కురవడంతో భారీగా వచ్చిన వర్షానికి వంక నిండుగా ప్రవహిస్తోంది. అయితే 2 గంటలైనా వంకలో నీరు తగ్గకపోవడంతో విద్యార్థిని విద్యార్థినులు, ఉపాధ్యాయులు, రైతులు, రోజువారీ కూలీలు, ఊరుకుంద ఈరన్న స్వామికి వెళ్లిన భక్తులు, ప్రయాణికులు, ఆర్టీసీ బస్సులు, వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతూ ప్రజలు వంక దాటడానికి శత విధాలుగా ప్రయత్నించారు. కాగా స్థానికంగా ఉన్న కొంతమంది యువకుల సహాయంతో ఒకరి చెయ్యి ఒకరిని పట్టుకొని ప్రమాదమని తెలిసినప్పటికీ కూడా తప్పక పరిస్థితుల్లో ప్రమాదంలోనే వంకను దాటారు. అయితే వాహనదారులు సైకిల్ మోటార్లను దాటించేందుకు ఎన్నో ఇబ్బందులు పడుతూ దాటించారు. ప్రజలు, ప్రయాణికులు, రైతులు, రోజువారీ కూలీలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు మాట్లాడుతూ సంవత్సరంలోనే 4 నుంచి 5 సార్ల వరకు ఈ వంక వస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతోందన్నారు. అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని వారు ఆరోపించారు. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు వంకపై వంతెన ఏర్పాటు చేయాలని వారు కోరారు. కాగా ప్రజలు ఎంత ప్రమాదంలో వంకను దాటారో చూద్దాం.
ముస్లిం అక్కడనే
మహిళల్ని యువకులు అడ్డం నిలబడి ఓటింగ్.
పొంగిన చేప కష్టాలు పడ్డా వీళ్ళు టీచర్లు కొత్త.
నిలబడితే 10 వంద.